Sankranti mega పండుగ కాదు దండగా. ఇది బాలయ్య మీదే అందరూ ఫైర్ అవుతున్నారనిపించే కామెంట్. తన డాకు మహారాజ్ మూవీ ట్రైలర్ పేలిన పాట మీద విమర్శల తూటాలు సునామీలా మారాయి. ఇక్కడ కామెంట్ చేస్తే నార్త్ ఇండియా వరకు కామెంట్ల రీసౌండ్ వినిపిస్తోంది. ఎన్ని చేసినా నటసింహాన్ని ఎవరేం చేయలేరనొచ్చు, కానీ సంక్రాంతి పండక్కి వసూళ్ల బదులు వివాదాలే వచ్చేలా ఉన్నాయి. అయితే గుడ్డిలో మెల్లేంటంటే తెలంగాణలో సినిమా టికెట్ రేట్లు తగ్గుతుండడంతో ఇక ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్స్ ముందు క్యూ కడతారనుకున్నారు. నిజానికి థియేటర్స్ కి వద్దామనుకున్న ఫ్యామిలీ ఆడియన్స్ ని రాకుండా రేట్లతో గేట్లు వాళ్లే క్లోజ్ చేశారు. తీరా ఇప్పుడు పండక్కి థియేటర్స్ వైపు అడుగులేద్దామనుకుంటే ఒకటి కంటెంట్లో కంపు పెరిగిందని కామెంట్లు పెరిగాయి. మళ్లీ తెలంగాణలో కూడా టికెట్ రేట్లు ట్విస్ట్ ఫ్యామిలీ ఆడియన్స్ ని ఇంటి దగ్గరే రెస్ట్ తీసుకునేలా చేస్తుంది. అంటే సంక్రాంతికి వస్తున్న గేమ్ చేంజర్ డాకు మహారాజ్ కి ఈ ముహూర్తంతో మూడినట్టే కనిపిస్తోందా? మీరే చూసేయండి.
డాకు మహారాజ్ నాలుగు రోజుల్లో నూట నాలుగు కోట్లు, ఐదు రోజుల్లో నూట ఇరవై కోట్లు రాబట్టి ట్రెండ్ సెట్ చేస్తున్నాడు. నిజానికి ఇప్పుడిప్పుడే ఇంకా ఇంకా వసూళ్ల వరద పెరుగుతోంది. తన కెరీర్లో అదేంటో వరుసగా నాలుగు మూవీలు విడుదలకు ముందే ఫ్లాప్ అన్నారు, విడుదలయ్యాక పోయిందన్నారు. కానీ రెండో రోజు నుంచే బాక్స్ ఆఫీస్ బెండు తీస్తోంది డాకు మహారాజ్. అచ్చంగా భగవంత్ కేసరికి ఇదే జరిగింది, వీరసింహారెడ్డికి ఇలానే జరిగింది. అఖండ మూవీ కూడా వచ్చిన కొత్తలో పోయిందన్న మాట వినిపించాకే వసూళ్ల తూటాలు పేలాయి. ఇప్పుడు డాకు మహారాజ్ వంతొచ్చింది. ఇక్కడ కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతోంది. అయితే మరి డాకు మహారాజ్ వసూళ్లకు ఆనకట్ట వేయాలనుకున్నారో లేదంటే పరిస్థితులే అలా వచ్చాయో కానీ ఈ సినిమాకు నైజాంలో అన్యాయం జరుగుతోందంటున్నారు. ఫుల్ మాస్ టాక్తో హిట్ కిక్ ఇస్తున్న డాకు మహారాజ్కి రావాల్సినన్ని థియేటర్స్ రాలేదు. కారణం గేమ్ చేంజర్, అలానే సంక్రాంతికి వస్తున్న మూవీస్. నైజాం థియేటర్స్ మీద దిల్ రాజుకి కమాండ్ ఉండడం వల్లే తన సినిమాలకు ఎక్కువ థియేటర్స్ దక్కాయన్నారు. ఇక నైజాంలో దిల్ రాజు నియమించిపోతున్న డిస్ట్రిబ్యూటర్ ఏషియన్ సినిమాస్ సంస్థ. దాని చేతిలోనే నైజాంలో మెజార్టీ థియేటర్స్ ఉండడంతో తను కూడా డాకు మహారాజ్కి ఎక్కువ థియేటర్స్ ఇవ్వట్లేదట. ఎలాగూ గేమ్ చేంజర్ ఫ్లాప్ అయింది కాబట్టి ఆ సినిమా ప్లేస్లో డాకు మహారాజ్కి మరికొన్ని థియేటర్స్ ఇవ్వచ్చనే డిస్కషన్స్ జరిగాయి. ఏపీలో అలానే జరిగేలా ఉంది. కానీ నైజాంలో మాత్రం హిట్ స్వింగ్లో ఉన్న డాకు మహారాజ్కి మాత్రం మరిన్ని థియేటర్స్ ఇవ్వట్లేదట. గేమ్ చేంజర్ ఆడకున్నా ఇంకా దాని షోలు వేస్తున్నారు. కొన్ని చోట్లయితే గేమ్ చేంజర్ని తీసేసి అందులో సంక్రాంతికి వస్తున్న మూవీని ఆడిస్తున్నారు తప్ప డాకు మహారాజ్కి మాత్రం మరిన్ని థియేటర్స్ ఇవ్వట్లేదట. దీంతో రంగంలోకి దిగిన బాలయ్య ఏషియన్ సినిమాస్ అధినేత మీద ఫైర్ అయ్యాడని ప్రచారం జరుగుతోంది. దిల్ రాజుతో కూడా బాలయ్య మాట్లాడడంతో ఇక మరో రెండు రోజుల్లో హిట్ మూవీ డాకు మహారాజ్కి నైజాంలో థియేటర్స్ పెంచే అవకాశం ఉందని తెలుస్తోంది.